హాయ్ అండి, welcome back to Bhagyalakshmi kitchen. ఈరోజు మరొక రెండు గేదెలు అయితే వస్తున్నాయి. చూసారు కదా, ఇప్పుడే మా వారు ఎక్కించుకొని తోలుకొని వస్తున్నారు. చూడండి, రెండు గేదెలు అయితే వస్తున్నాయి. మొన్న వీడియోలో కూడా చెప్పాను కదా, ఇంకొక రెండు గేదెలు అయితే కొన్ని ఉన్నాయని, అవేనండి ఇవి. చూడండి, గేదెలు అయితే వచ్చేసాయి. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసేసుకోవట్లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. అలాగే చూడండి, రెండు గేదెలు అయితే వచ్చేసాయి. కొంచెం పెద్ద సైజు ఒకటి, ఒకటి మీడియంగా ఉందండి ఒకటి సైజు. చూసేయండి ఎలా ఉన్నాయో. ఇప్పుడే ఈ రెండు గేదెలు వచ్చాయి కదా, వీటిని అయితే దింపుతున్నారు చూడండి. ఒకటి ఈ పెద్ద గేదె అయితే దిగటం చాలా కష్టం అనిపించిందండి. ఎందుకంటే చూసారు కదా, కింద పడుతుందేమోనని దిగట్లేదండి. దీన్ని అటు చేసి ఇటు చేసి తిప్పేసరికి మాకు చాలా లేట్ అయిపోయిందండి. ఈ రెండు దింపేసాము. ఈ రెండు దింపేసరికి మాకు ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టేసింది. ఈ రెండు దింపి కట్టేసేసరికి. చూసారు కదా ఎలా ఉన్నాయో గేదెలు అయితే చాలా బాగున్నాయి. అలాగే పాడి గేదెలు అయితే ఇప్పుడు పాలిచ్చేవి దొరకట్లేదండి, ఎక్కువ సూడి గేదెలే. ఈ ఒక వారం ఉంటాయండి, వారంలో అయితే ఇంతయి. ఈ పెద్ద గేదె అయితే దీని ప్రైజ్ వచ్చేసి 1.30 అండి. చూసారు కదా, చాలా బాగుంది జాతి. మీకు గనక నచ్చితే కామెంట్లో చెప్పేయండి. ఏం కావాలన్నా కూడా మీరు కామెంట్లో నాకు అడగొచ్చు, అలాగే నేను చెప్తాను. ఇంకొక పడ్డ అయితే అది వచ్చేసి దాని ప్రైజు మనకి 90,000 పడిందండి. చూసారు కదా, రెండు గేదెలు అయితే చాలా బాగున్నాయండి. నచ్చిన వాళ్ళు కామెంట్లో మీకు ఎంత పడింది, ఎట్లా ఎట్లా వచ్చింది, అన్నీ ఇస్తాయి అని కూడా అడగొచ్చు కామెంట్లో అయితే. దీన్ని చూసారు కదా ఎంత బాగున్నాయో గేదె అయితే. ఇది పెద్ద గేదె అయితే చాలా బాగుంది, మంచి జాతి రింగు పడ్డండి. చూసారు కదా, చాలా చాలా అందంగా ఉంది. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే ఇంకొక రెండు గేదెలు అయితే ఉన్నాయి, అవి కూడా వస్తాయి. కంపల్సరీగా మీకు వీడియోస్ పెడతాను, చూసేయండి. నేను లేనప్పుడైతే వీడియో పెట్టలేనండి. వచ్చిన వాళ్ళు కొనుక్కెళ్తారు, కొనుక్కున్న వాళ్ళు అప్పుడు ఖాళీ అయిపోతుంది. మొన్న ఒక వారం అయితే మాకు ఒక గేదె కూడా దొరకలేదు, అందువల్ల షెడ్ మొత్తం ఖాళీ అయిపోయింది. ఒక వీడియో కూడా పెట్టలేదు. వచ్చినప్పుడు వచ్చినప్పుడు వీడియో అయితే పెడతాను, మీరు కూడా చూసేయండి. మేము రైతుల కాడ కొంటామండి. రైతుల కాడ కొని క్వాలిటీ నచ్చితేనే మేము కొనుక్కొచ్చుకుంటామండి. మీకు కూడా నచ్చింది అనుకుంటేనే కొనుక్కోండి. అలాగే మా గేదెలు చూసారు కదా, చాలా బాగున్నాయి. ఈ రెండు గేదెలు, మొన్న గేదె వచ్చింది కదా, అది కూడా ఉంది. చూడండి, 3 గేదెలు అయితే ఉన్నాయి. ఈ 3 గేదెలకి మా వారు బొరిగడ్డి వేస్తున్నారు చూడండి. బొరిగడ్డి వేయచ్చు, పచ్చిగడ్డి జాడు కూడా ఉందండి. మేమైతే ఇంకా జాడు కోయలేదు, ఇప్పుడు ఈ కట్టేసిన తర్వాత వెళ్ళి కోసుకొస్తాము. అలాగే చూసేయండి. అలాగే మాకు పాలిచ్చే గేదెలు కావాలని చాలామంది ఫోన్ చేస్తున్నారండి. పాలిచ్చే గేదెలు అయితే అసలు దొరకట్లేదండి, ఎంత వెతికినా కూడా. అయితే అందరికీ ఇప్పుడు పాలు కొంచెం తక్కువ ఉంటాయి శ్రావణ మాసం టైంలో, అందుకోసమని పాలిచ్చే గేదెలు అయితే దొరకట్లేదు. ఒక వారంలో ఈనెయి, అలాగే ఒక 10 రోజుల్లో ఈనె అయితే ఉంటున్నాయి. చూడండి, ఈ గేదె చాలా బాగుంది కదా, నచ్చితే మీరు కూడా కొనుక్కోవచ్చు. అలాగే మా దగ్గర పడ్డదూడలు అంటారు కదండి, చిన్న దూడలుగా కూడా మెప్తామండి. దొరికినప్పుడు అవి కూడా కొంటాము. మీకు కావాలంటే చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.